ఆయన ఒక రెండు మాటలు చెప్పారు. సార్, ఎలక్షన్స్ లో ఆర్యవైశ్యాసు మాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. దాదాపు 95% వారు ఓటు వేసిన వాళ్ళు 95% మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంకి ఓటు వేయడం జరిగిందని చెప్పారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్య సోదర సోదరులు అందరూ కూడా ఓట్లు వేసిన దాంట్లో 95% మన ఎన్డీఏ ప్రభుత్వంకి ఓటేయడం జరిగిందండి. ఇది వాస్తవం. ఓన్ చేసుకున్నారు తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏని ఓన్ చేసుకున్నారు ఈసారి. ఆ ఓన్ చేసుకోవడంతో బాధ్యత ఇంకా పెద్ద ఎత్తున పెరిగినట్లే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏ మాత్రం చెక్కు చెదరకుండా వచ్చే ఎలక్షన్స్ లో 95 to 100% అట్లే ఉండాలి. ఏమన్నా ఇష్యూస్ వచ్చినా, స్టేట్ వైడ్ ఇష్యూస్ వచ్చినా, ఆర్యవైశ్య సోదర సోదరులకి ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఏమన్నా మేజర్ ఇష్యూస్ వస్తే ఇమీడియట్ గా చంద్రబాబు గారికి తీసుకుపోయే బాధ్యత నా పైన ఉంటుంది. కాబట్టి అది ఎన్ష్యూర్ చేసే దానికి మాటిస్తున్నా నేను. ఎట్లాంటి సమస్య వచ్చినా, ఏదన్నా వచ్చినా సరే ఇది ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా చంద్రబాబు గారు తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాబినెట్ ఉంటుంది, రివ్యూ మీటింగ్స్ ఉంటాయి, దగ్గరలో ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయి కలిసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందజేస్తానని చెప్పి నేను మరొకసారి మాటిస్తున్నానండి నా తరఫున అన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించారో పాలిటిక్స్ లో వచ్చినప్పుడు వాళ్ళని ప్రోత్సాహం చేస్తే ఇంకా పదింతలు చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా నేను ఆ సపోర్ట్ చూసి మిగతా కమ్యూనిటీస్ లో ఏ రకంగా వాళ్ళకి ఆ సపోర్ట్ ఉంది అనేది ఆలోచన చేసి మీరు కూడా డెవలప్ కావాలా. ఊరికే ఇక్కడ వేదిక నుంచి ఎక్కువ కావాలా, టికెట్లు కావాలా అనేది కాదండి. ఎవరైతే ముందుకు వచ్చి చేస్తారో వాళ్ళకి కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా గుర్తించేదానికి అవకాశం ఉంది. నేను ఒక్కటైతే గ్యారంటీ చెప్పగలుగుతా, మన తెలుగుదేశం పార్టీలో మనకి గుర్తింపు అనేది రెండు రాష్ట్రాల్లో మన తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువ గుర్తింపు ఉందండి. అందుకనే రెండు రాష్ట్రాల్లో అసలు తెలంగాణలో అయితే వైశ్యాస్ని గుర్తింపు కూడా లేదు. అక్కడ అసలు ఎవరు మినిస్టర్ కూడా లేడు వైశ్యాస్ నుంచి. ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు పెట్టారు, తర్వాత తీసేశారు, మినిస్టర్ కూడా ఇలే. ఇక్కడ ఇచ్చేదే కాకుండా ఒక పెద్ద, it's not a joke అండి. ఇండస్ట్రీ మినిస్టర్ అంటే ఒక ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అట్లాంటి పోర్ట్ఫోలియో సార్ ఫస్ట్ టైం అంటే స్ప్లిట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ 2014 నుంచి 19లో ఫస్ట్ 2-3 ఏళ్ళు సారే చూసుకోగలిగిన, అంటే ఆయనకి చాలా ఇష్టమైన పోర్ట్ఫోలియో ఇది. సో ఈ రోజు మనకి ఇచ్చారు అంటే ఎంత పని చేయాలా అనేది ఆలోచన చేయండి. ఇంకోటి, నేను ఎప్పుడు అందరికీ రిక్వెస్ట్ చేస్తుంటా, ఇట్లాంటి సభలకు కానీ లేదంటే ఆర్యవైశ్యాస్కి ఎన్నో వనభోజనాలు ఉంటాయి, చాలా మంది పిలుస్తుంటారు, లేకపోతే పెళ్లికి పిలుస్తుంటారు, బర్త్డేస్. మనం 5 ఏళ్లలో ఏమి గుర్తిస్తారు ఫైనల్ గా? ఎంత పని చేశాడు భరత్, ఎన్ని పెళ్లిళ్ళు తిరిగినాడు, ఎన్ని ఫంక్షన్లు అటెండ్ అయినాడు అనేది కాదు. నా పర్ఫార్మెన్స్ ఎక్కడ చూపిస్తారు? ఫైనల్ గా భరత్ ఇది చేశాడు, రాష్ట్రానికి ఇది చేశాడు, వాళ్ళ కర్నూలుకి ఇది చేశాడు అనేదే కదా మీరు గుర్తించేది. సో మన టైం అనేది చాలా వాల్యుబుల్. ఎందుకు నేను చెప్తున్నానంటే ఫస్ట్ 6 మంత్స్ లర్నింగ్ కర్వ్ లో పోతుంది, లాస్ట్ 6 మంత్స్ ఎలక్షన్స్ దాంట్లో పోతుంది. ఉండేది 4 ఏళ్ళు. 4 ఏళ్లలో మేము ప్రూవ్ చేసుకునేది చాలా ఉంటుంది. సో ఎప్పుడైనా ఎక్కడైనా అటెండ్ కాకపోతే అన్యాయంగా భావించద్దని చెప్పేదానికి నా సైడ్ నుంచి వివరణ ఇవ్వడం జరుగుతోంది. సో ఎక్కడ వీలైతే ఏది పాసిబుల్ ఉంటే అది అటెండ్ అవుతా. మా ఫాదర్ అయితే ఫుల్ గా డివోటెడ్ టు ఆర్యవైశ్య సంఘాలకు కానీ ఇది కానీ పెద్ద దిక్కుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా he's been following up. మీరు చూసింటే రోషే గారు ఫాదర్ ని సీతమ్మ వారి ట్రస్ట్ గురించి దాదాపు 200 కోట్ల పైన ఉంటుంది. ఇప్పుడే పెద్దలు కొంతమంది చెప్పడం జరిగింది. అది అనుకుంటే స్వాహా చేసే ఒక నిమిషం పట్టదు. బట్ టీజీ వెంకటేష్ గారు లాంటి వ్యక్తి ఉంటే ఇది కాపాడతారని చెప్పి రోషే గారు టీజీ వెంకటేష్ గారికి అప్పచెప్పడం జరిగిందండి. ఈ రోజు కూడా సీతమ్మ వారి ట్రస్ట్ లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి ఒకటిగా ఒకటిగా దాన్ని తీస్తూ సార్ట్అవుట్ చేస్తూ ఫాదర్ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, ఏదైనా ఉంటే నా వంతు సహకారాలు అక్కడ ఉంటాయనేదే నేను చెప్పబోతున్నాను. సో మీరు అందరూ కూడా ఆలోచించేది ఏమంటే, సార్ పిలిచినప్పుడు ఇది రాలే అది రాలే అనుకోకుండా మా ఫాదర్ ఫుల్ ఫ్లెడ్జ్ గా ఉంటారు. నాకు ఎక్కడ వీలు ఉంటే అక్కడ అటెండ్ అవుతుంటా, ఎక్కడ నా సైడ్ నుంచి సపోర్ట్ కావాలంటే అక్కడ సపోర్ట్ ఇస్తానని చెప్పి నేను చెప్పుతున్నా. అలాగే ఈ మధ్య మన ఇండస్ట్రియల్ పాలసీ గురించి నా డైరెక్ట్ పోర్ట్ఫోలియో గురించి కొద్దిగా మాట్లాడతానండి. మామూలుగా ఇండస్ట్రియల్ పాలసీ అనేది అంతకుముందు 90 కానీ ఒక సీఈఓ అంటే ఒక చంద్రబాబు గారు తప్ప ఎవరు గుర్తొచ్చేవాళ్ళు లేదు. ఎన్నో రాష్ట్రాల్లో కూడా మనకి ఎవరు కూడా చెప్పేవాళ్ళు కూడా కాదు. ఆయన లెక్క మార్కెటింగ్ చేస్తే ఈ రోజు డెవలప్ చేసింది. ఆ రోజు విజన్ 2020 అంటే నవ్వినారు అందరూ. ఈ రోజు విజన్ 2020 is proven. Hyderabad is మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఆ రోజు చేసిన విజన్ ఆయన 2020లో ఆయన పెట్టిన అంటే ఐడియాస్ ఈ రోజు ఇండస్ట్రియల్ పాలసీ ఆయన చూసి అన్ని స్టేట్స్ కూడా చాలా కాంపిటేటివ్ కావడం జరిగింది. సో నాకు ఈ రాయితీలు కానీ ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా లాస్ట్ 10 ఏళ్లలో మనం ఫస్ట్ టైం 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు దాదాపు ఒక 3,800 కోట్లు రిలీజ్ కావడం జరిగింది. లాస్ట్ 5 ఏళ్లలో ఖాళీ ఒక 1000 కోట్ల 1500 ఏదో చేయడం, అది కూడా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా కాదు, మన రూల్ ప్రకారము ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ కింద ఇవ్వాల్సిన రాయితీలు అది చేయలేదు పోయిన ప్రభుత్వం. అది కూడా డిగ్ చేస్తున్నారు. అది కూడా తొందరలో దాన్ని ఏ రకంగా తీసుకోవాలో అడ్వకేట్స్ తో మాట్లాడతారు, దాని ప్రకారంగా పోతారని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈసారి సార్ ఎస్క్రో అకౌంట్ తేవాలనుకుంటారు. ఎస్క్రో మెకానిజం అంటే రాయితీలు ఏదైనా ఆ కంపెనీకి వచ్చేది ఉన్నది అనుకోండి, అది
పెద్దలు తిరుమల సుబ్బారెడ్డి గారు ప్రమాణ స్వీకారం జరిపించాల్సిందిగా కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
2 నిమిషాలు వెళ్ళాల్సిందంట అక్క, 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి శబరి వరప్రసాద్ అన్నకి నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఆర్యవైశ్య కుల సంఘ నాయకులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి అన్నలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అందులోనూ మన అనంతపూర్ జిల్లాలో అలాగే అభినందనీయమైనటువంటి అంశము. ఎందుకంటే మన అనంతపూర్ జిల్లాలో ఆర్యవైశ్యులందరూ కూడా అందరినీ కలుపుకొని ఐకమత్యంతో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ సేవా కార్యక్రమాలు
శ్రీ కట్టపల్లి సునీల్ కుమార్ గారు అనంతపురం, మేడా కార్తీక్ గారు కళ్యాణదుర్గం, ఎంతా రమణ గారు నెల్లూరు, తాళంగి ప్రసాద్ గారు పామూరు, మద్దుల రమణ కుమార్ గారు ఏలూరు, కలిసి నాగరాజు గారు కడప, తయ్యూరు వంశీ గారు మదనపల్లి, కట్టా ప్రమోద్ గారు హిందూపురం, కరవల్లపూడి శశిధర్ గారు బుచ్చిరెడ్డిపాలెం, సాలేటి చంద్రశేఖర్ గారు నాయుడుపేట, మెతుకు శబరీష్ గారు తిరుపతి, బత్సు లోకేష్ బాబు గారు తాడిపత్రి, కురిమిటి సూర్యప్రకాష్ గారు ఆమదాలవలస, చాటకొండ కార్తీక్ కుమార్ గారు చీరాల, నంగలూరి జగన్ కుమార్ గారు పశ్చిమ గోదావరి, ఘనాచారి భరత్ గారు సుల్లిపేట, విన్నకోట సచిన్ గారు కొత్తవలస, మాసెట్టి లక్ష్మణ్ స్వరూప్ గారు గుంటూరు, కోట దినేష్ కుమార్ గారు గుంటూరు, దేశు రవి కుమార్ గారు తెనాలి, ఎస్ఎంకే లక్ష్మీనారాయణ గారు గుంతకల్లు, వేటూరి సత్యనారాయణ గారు వల్లపూడి.